భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా నాయకులు భారీ ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు సత్తు తిరుమల రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టడం జరిగిందన్నారు. రైతులకు ఇస్తానన్నటువంటి రుణమాఫీ దశల వారీగా చేస్తానని చెప్పినట్టు చేయకుండా కాలయాపన చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్, బీజేపీ సీనియర్ నాయకులు ఉప్పల మధుసూదన్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు పాలకొల్లు వెంకట్రామిరెడ్డి, సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శులు మర్కంటి ఏగొండ, లంబా నాగరాజు, తోకల శ్రీనివాస్ రెడ్డి, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు పెండియాల శ్రీనివాస్, రైతులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద భారతీయ జనతా పార్టీ రైతుకు సంబంధించినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకు ఇచ్చిన హామీలను నిర్వీర్యం చేస్తున్నందున భారతీయ జనతా పార్టీ ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి మద్దతుగా మన సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా నాయకులందరూ కూడా ఇక్కడ నుంచి కదిలి వెళ్ళడం జరుగుతుంది. దీనిలోని ముఖ్యాంశాలు ఏంటంటే, రైతులకు రుణమాఫీ అని చెప్పేసి రైతులను మోసం చేసినటువంటి ప్రభుత్వానికి పాలించే హక్కు లేదు, నైతిక హక్కు లేదు. రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఈ గజ్వేల్ శాఖ తరఫున సిద్దిపేట జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మేము డిమాండ్ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా మీరు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి 50,000, లక్ష, 1,50,000 అని దఫాలుగా పెట్టినప్పటికీ ఇంకా 50,000, లక్ష, 1,50,000, 2 లక్షలు రుణమాఫీ కాని రైతులు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా గత ప్రభుత్వం ఏదైతే రాళ్లకు రప్పలకు రైతు బంధు ఇస్తుందని చెప్పేసి దాని పేరు మార్చి రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు ఒక్క రైతు కూడా రైతు భరోసా ఇవ్వకపోవడం సిగ్గుచేటు. మీరు ఇంకా అది చెప్పుకుంటూ మేము అన్ని హామీలను అమలు చేసినామని చెప్పడం శోచనీయం, సిగ్గుచేటు. కాబట్టి వెంటనే రైతు భరోసా ఇవ్వాలని, అదేవిధంగా రైతులకు ఇప్పుడు వరి క్రాపు దగ్గరకు వస్తుంది, పోయినా సరే క్వింటాల్కు 500 బోనస్ ఇస్తా అని చెప్పేసి మళ్ళా తొండి చూయించి ఒక సన్న వడ్లకు మాత్రమే 500 ఇస్తా అని చెప్పేసి మీరు మళ్ళీ తెలియజేయడం జరిగింది. ఆ మాటను వెనుకకు తీసుకొని అన్ని రకాల పంటలు, దొడ్డు సన్న రకాల కాకుండా రైతులు పండించిన ప్రతి ధాన్యాన్ని కూడా 500 బోనస్తో వెంటనే ఇప్పుడు కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని చూసినప్పటికీ మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోకపోతే రానున్న రోజుల్లో ప్రతి మండల కేంద్రంలో ధర్నా నిర్వహించి మీ మోసపూరిత వైఖరిని ఎండగట్టి మిమ్మల్ని గద్దె దించేదాకా మేము ఊరుకోమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకైనా కనబడతలేదా రైతుల గోసలు? మీరు మీ అధిష్టానానికి తెలియజేయాలని, మీరు ఊకే ఊపుడు దంచుడు ఉపన్యాసాలు బంద్ చేసి రైతులకు న్యాయం చేకూర్చే విధంగా తూముకుంట నర్సారెడ్డి గారు పనిచేయాలని చెప్పేసి మేము ఇక్కడ నర్సారెడ్డి గారిని కూడా డిమాండ్ చేయడం జరుగుతాం.